హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు ఒక మంచి పూజా రెమెడీ చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు ఆదివారం ప్లస్ ఆషాఢ మాసం కదండి, అలాగే అమావాస్య, చాలా పవర్ఫుల్ డే అండి. మనం ముందుగా గడపని మంచిగా శుభ్రంగా కడుగుకొని తర్వాత మనం పసుపు కుంకుమలతో గడపని పూజించుకోవాలండి. గడప లక్ష్మీదేవి కదా. గడపకి పసుపు కుంకుమ బొట్లు అలంకరించుకున్న తర్వాత అలాగే ముందు కూడా మనం ముగ్గు వేసుకోవాలండి. దయచేసి ఎవరు అష్టదళ పద్మం కానీ కమలం కానీ వేయొద్దండి. అవి తొక్కుతారు పిల్లలైనా ఎవరైనా, అవి తొక్కకూడదండి. తులసి దగ్గర మాత్రమే అది వేసుకోవాలి. ఇంకా తొక్కని ప్లేస్లో వేసుకోవచ్చండి. గుమ్మం ముందు వేయకూడదు. ఏదో మీకు వచ్చిన ముగ్గు ఏదైనా వేసుకోండి. ఒకవేళ మీరు ఎవరు తొక్కరు అనుకుంటే వేసుకోవచ్చు. అలా మనం ముందుగా గడపను ఇంటి ముందు అలా ముగ్గు వేసుకొని పూజ చేసుకోవాలండి. అలాగే ఇరువైపులా గడపకి కూడా మనం ముగ్గు వేసి పసుపు కుంకుమ పెట్టి రెండు మట్టి ప్రమిదలు తీసుకోవాలండి. దాంట్లో మనం కల్లుప్పు వేసుకోవాలి. మట్టి ప్రమిదలు కూడా పసుపుతో మంచిగా శుభ్రం చేసుకోవాలండి. పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని దాంట్లో కూడా మనం కల్లుప్పు వేసుకోవాలి. కల్లుప్పు వేసుకున్న తర్వాత మనం ఒక నిమ్మకాయ తీసుకోవాలండి. ఆ కల్లుప్పులో కూడా కొంచెం పసుపు కుంకుమ వేసుకోండి. ఒక నిమ్మకాయ తీసుకొని దాన్ని మధ్యలోకి కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్కి ఏమన్నా కుంకుమ, హాఫ్కి పసుపు పెట్టుకోవాలండి. ఇది నేను ప్రతి అమావాస్యకి నేను ఇలాగే చేస్తానండి. చాలా మంచిదండి. మనకి ఎలాంటి నరదిష్టి, ఎలాంటి ఏడుపులు మనం ఇంటి మీద, ఇంటికి ఎలాంటి నరదిష్టి ఉన్నా అన్నీ పోతాయండి. చాలా మంచిది. నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది ఇంటికి. సో ఇది చాలా మంచి రెమెడీ. మీరు ప్రతి అమావాస్యకి శుక్రవారం ఇలా కూడా చేసుకోవచ్చండి. చాలా మంచిది. సో చూశారు కదా, ఇలా ఒక నిమ్మ చెక్కకి పసుపు, ఇంకోవైపు కుంకుమ రాసుకున్న తర్వాత దాంట్లో లవంగం గుచ్చాలండి. మధ్యలోకి రెండు వైపులా పసుపు కుంకుమకి మనం పూసుకున్న తర్వాత లవంగాన్ని మధ్యలోకి గుచ్చుకొని రెండు వైపులా చూశారు కదా, ఇలా పెట్టుకోవాలి. తర్వాత ఎర్రటి పుష్పాలు తీసుకొని ఆ ప్రమిదల దగ్గర అటు ఇటు రెండు వైపులా రెండు పుష్పాలు పెట్టుకోండి. ఏవైనా ఎర్రటి పుష్పాలు అయితే పర్లేదు. తర్వాత తులసి దగ్గర దీపం పెట్టుకోవాలండి. మీకు తులసి ఉంటే మాత్రం ముందు తులసమ్మ దగ్గర దీపం పెట్టిన తర్వాతే ఇంట్లో పెట్టుకోండి. ఫస్ట్ తులసి దగ్గర దీపం పెట్టాలి కన్ఫామ్గా. నెక్స్ట్ అలాగే ఇంట్లో కూడా అలాగే ఒక పెద్ద ప్రమిద తీసుకొని దానికి కూడా పసుపు కుంకుమ గంధము బొట్లు పెట్టుకొని దాని నిండుగా కూడా మనం కల్లుప్పు వేసుకోవాలండి. పైన కొంచెం పసుపు కుంకుమ వేసుకొని తర్వాత రెండు మట్టి ప్రమిదలు మళ్ళీ తీసుకున్నానండి. ఇక్కడ కొన్ని నేను ఒక మట్టి ప్రమిదకు కూడా పసుపు రాసుకొని దాంట్లో ఒక 3 యాలకులు, ఒక 5 లవంగాలు తీసుకున్నానండి. దాన్ని మనం ఆ ఉప్పు పైన పెట్టుకోవాలి. ఆ ప్రమిదలో పైన ఇంకో ప్రమిద తీసుకోవాలండి. ఇంకో మట్టి ప్రమిద దీనిపైన పెట్టి దాంట్లో 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసుకోవాలండి.
దీంట్లో నేను కొబ్బరి నూనెతో చేశానండి ఈరోజు దీపం. మీ దగ్గర ఏ నూనె ఉంటే ఆ నూనెతో చేసుకోండి, అవైలబుల్. ఈ కొబ్బరి నూనె వాడేది కాదండి, నేను సపరేట్గా మిల్లు దగ్గర ఆడించుకొచ్చి దాన్ని నేను ఓన్లీ పూజకు మాత్రమే వాడతాను. ఇంకా పూజ గదిలో మనం ఇలా ఒక ఇత్తడి ప్లేట్ తీసుకొని దాన్ని కూడా పసుపు కుంకుమతో పూజించుకొని ఆ ప్లేట్లో మనం ఈ మట్టి ప్రమిద పెట్టుకోవాలండి. దాని చుట్టూ కూడా ఎర్రటి పుష్పాలు అలంకరించుకొని దీపం వెలిగించుకొని అగరబత్తులు చూపించాలండి. అమ్మవారి లక్ష్మీదేవి పటం ఎదురుగా మనం ఈ ఉప్పు దీపం అనేది పెట్టుకోవాలి. చాలా పవర్ఫుల్ అండి. ఫైనల్గా నేను ఏంటంటే అష్టోత్తరం చదివాను. అమ్మవారి 108 అష్టోత్తర నామాలు చదివానండి. మన అష్టోత్తరం చేసినంతసేపు మనం ఏదైనా సువాసన వచ్చే పువ్వులండి, విరజాజులు, మల్లెలు ఇలా ఉంటాయి కదా, ఏమీ లేకపోతే పసుపు కలిపిన కుంకుమ కలిపిన అక్షింతలు చాలండి, అలా చేసుకోవాలి. నెక్స్ట్ నేను ఆ కొబ్బరి నూనె దీపంలో జవ్వాది పౌడర్ వేసానండి. ఇది మనకి పూజా స్టోర్లో దొరుకుతుంది, చాలా సువాసన వస్తుందండి, అమ్మవారికి చాలా ఇష్టం. నెక్స్ట్ అలాగే ఫైనల్గా హారతి ఇచ్చేసానండి అమ్మవారికి. బయట తులసి కోట దగ్గర కూడా ఇచ్చాను. ఇది ప్రతి అమావాస్యకి చేసుకోండి. Please do like, subscribe my channel.